భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు మనం వినబోతున్న కథ తెలుసుకున్న నిజం. ఈ కథను రచించిన వారు ఎం హేమలత గారు. కథలోకి వెళ్లే ముందు నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మరి ఇక కథలోకి వెళదామా? తెలుసుకున్న నిజం కథ, రచన ఎం హేమలత. అమ్మా, నన్ను తీసుకెళ్ళవు, అల్లరి చేయకుండా నువ్వు చెప్పినట్లు వింటాను. మరి గౌన్ తొడిగేసుకోనా? ఆరేండ్ల అరుణ జానకిని ప్రాధేయపడుతూ వెనక వెనకే తిరుగుతోంది. దాని చిట్టి చిట్టి కళ్ళ నిండా ఎంతో ఆసక్తి. ఆ పసిదాన్ని అపరిమితంగా ఆకర్షించింది వాకిట్లో నిలబడి ఉన్న విమానం లాంటి కారు. అమ్మ ముస్తాబు చేసుకుంటోంది, అందులో వెళుతుంది, తనను కూడా తీసుకువెళ్ళాలి. అదే దాని చిన్నారి కోరిక. ముడి చుట్టూ పువ్వులు చుట్టుకుంటున్న జానకి తన కుచ్చిళ్ళు పట్టుకుని లేవడానికి ప్రయత్నిస్తున్న బాబీగాడిని లాగి, కుచ్చిళ్ళు ఎక్కువ కుర్రకుంక ఎక్కువ, కింద కోలేసి, అరుణ నీకెన్నిమార్లు చెప్పాను కాస్త తమ్ముణ్ణి ఎత్తుకోమని? పెద్దదానివి నువ్వే వస్తానని వెంటబడితే నీకన్నా చిన్నది శశి మాత్రం ఊరుకుంటుందా? అయినా నేను వెళ్ళేది సంతకనుకున్నారా? మిమ్మల్ని అందరినీ నా నెత్తిని ఎక్కించుకుని ఊరేగడానికి? అబ్బబ్బా, ప్రాణానికి సుఖం లేదు కదా. ఇంట్లో ఎలాగో వేగి చేస్తున్నాను, ఇక బయటకు కూడా ఎక్కడ వెంట పెట్టుకుపోను ఈ దరిద్రపు మూకని. అంతవరకు ఈ నాటకాన్ని చిద్విలాసంగా వీక్షిస్తున్న మోహనరావుకి ఒళ్ళు మండుకొచ్చింది. జానకి, నీకు అసలు బుద్ధుందా? పిల్లల్ని పట్టుకుని దరిద్రపు మూక అంటావా? అరుణ, బాబీగాడిని ఎలా తీసుకురా అమ్మా. మీ అమ్మ కలెక్టర్ గారి ఇంటికి కదూ వెళతా, మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తే అలాగా అనండి. మీరు అలా అనక ఇంకెలా అంటారు? పట్టుమని పాతికేళ్లు లేవు, ముగ్గురు పిల్లలకి తల్లిని, తగుదునమ్మా అని పెత్తనాలకు బయలుదేరడం నాదే బుద్ధి తక్కువ. జానకి ఉద్రేకం తెచ్చుకోవడం చూసి మోహనరావు కాస్త మెత్తపడ్డాడు. చూడు జానకి, అనవసరంగా ఆవేశపడకు, తయారయ్యావుగా వెళ్ళిరా, నేను ఉంటాను కదా, పిల్లల్ని చూసుకుంటానులే అంటూ జానకిని సాగనంపాడు. అరుణని శశిని దగ్గరికి పిలిచి కూర్చోబెట్టుకున్నాడు మోహనరావు. బాబీగాడు వీపు మీద చేరగలబడి నాన్నగారి జుట్టుతో ఆడుకోవడం మొదలుపెట్టాడు. కూతుళ్ళిద్దరికీ తను ఎప్పుడో చదివిన రాజకుమార్తె కథ చెప్పి వాళ్ళని సంతోషపెట్టేసరికి బాబీగాడు నిద్రపోయాడు. వాడిని తీసి పక్క మీద పడుకోబెట్టాడు. అరుణ హోంవర్క్ చేసుకోవడానికి టేబుల్ దగ్గరకు చేరింది. శశి బొమ్మల పుస్తకం తిరగేస్తూ నాన్న దగ్గరే కూచుంది. మోహనరావు జానకిని తలుచుకుని, అవును నిజమే, పాపం పెండ్లయి ఎనిమిది సంవత్సరాలు కూడా కాలేదు, అప్పుడే ముగ్గురు పిల్లలు. ఇంకా నయం ఈ కుటుంబ నియంత్రణ ఒకటి వచ్చి ఎప్పటికైనా కాస్త తెరిపిన పడ్డారు. పెండ్లయినప్పటి నుండి పిల్లలు సంసారం. ఎంతో చలాకీగా ఉన్న జానకి ఎలా తయారైంది? ఏ సరదాలు వేడుకలు లేవని పిల్లల మీద విసుక్కుంటోంది. తను మగవాడు, అలా బయట తిరిగొస్తాడు. కానీ ఆడది అలా కాదుగా. అందుకే ఈరోజు తనే బలవంతం చేసి పంపాడు స్నేహితురాల దగ్గరికి వెళ్ళి రమ్మని. ఈనాటి కలెక్టర్ గారి సతీమణి అమల జానకి చిన్ననాటి స్నేహితురాలు. జానకి పిల్లల్ని కసురుకుంటుందని మోహన్ రావుకు కోపం. ఆణిముత్యాల్లాంటి పిల్లలు ముగ్గురు మంచి పసిమి ఆరోగ్యంతో కళకళలాడుతూ ఉంటారు. బాబీగాడు మరీను చక్రాల్లాంటి తన పెద్ద పెద్ద కళ్ళతో చూసేసరికి ఇట్టే ఆకర్షిస్తాడు. ప్రేమగా కొడుకు తల నిమురుతూ మోహనరావు మాగన్నుగా నిద్రలోకి జారుకున్నాడు. ఆగిన కారు చప్పుడు, తలుపు తెరిచిన శబ్దం విని ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు మోహనరావు. అమ్మొచ్చింది, అమ్మ వచ్చింది అంటూ అరుణ, శశి బయటకు పరిగెత్తారు. వెళ్ళేటప్పుడు కస్సుబుస్సుమంటూ వెళ్ళింది. ఇక అక్కడ కలెక్టర్ గారి ఇంటి వైభవాన్ని చూసి ఇంకెంత చుర్రుబుర్రులాడుతుందో ఈ భార్యామణి అని అనుకుంటున్న మోహనరావు జానకి చేష్టలకు ఆశ్చర్యపోయాడు. శశిని అరుణని పొదివి పట్టుకుని ముద్దులిడుతూ ఇంట్లోకి వస్తున్న జానకి మొహంలో ఏదో ఒక అనిర్వచనీయమైన ఆనందం ఉట్టిపడుతోంది. కొత్త చీర నలిగిపోతుందని ముట్టుకోనివ్వని జానకి పిల్లలిద్దరినీ అదిమి పట్టుకుని ఆనందిస్తోంది. సరాసరి భర్త దగ్గరికి వచ్చిన జానకి, బాబీగాడు చాలా ఏడ్చాడా అండి? పాపిష్టిదాన్ని, పిల్లల్ని ఏడిపించి వెళ్ళాను అంటూ వాడి పక్కన కూర్చుని బాబు వీపు నిమురుతోంది. మోహనరావుకు ఇదంతా ఒక కలలాగా తోచింది. ఇందులో ఏదో విశేషమే ఉంది అనుకున్నాడు. సరే ఎలాగూ చెబుతుందిలే అనుకుని, బాబీగాడు లేచే లోపల అన్నం తిందాం రండర్రా కన్నతల్లులు అంటూ పిల్లలిద్దరినీ పిలిచి భార్యతో సహా లోపలికి వెళ్ళాడు మోహనరావు. భోజనాలయ్యాక బాబీగాడికి పాలు పట్టి పిల్లలకు పక్కలు సర్ది భర్త దగ్గరికి వచ్చింది జానకి. మోహనరావు భార్య వైపు ప్రశ్నార్థకంగా చూశాడు, విశేషాలేమిటి అన్నట్లు. ముందు మీరు నన్ను అభినందించాలి. ఈరోజు నేను ఒక నిజం తెలుసుకున్నాను. అభినందనలు తర్వాత, అసలు విషయానికి రా అంటూ మోహనరావు జానకి చేయి పట్టుకులాగి పక్కన కూర్చోపెట్టుకున్నాడు. తాను అమలా వాళ్ళింటికి వెళ్ళింది మొదలు జరిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్లు చెప్పడం మొదలెట్టింది జానకి. అత్యంత అధునాతనంగా కట్టబడిన బంగళాలోనికి రివ్వున దూసుకుపోయి ఆగింది కారు. ఆ బంగళా సౌందర్యానికి ఆశ్చర్యపోయిన నేను ఇంటిలోని అలంకరణను చూసి మరింత విభ్రాంతురాలినయ్యాను. ఎందుకంటారా?
అంత అందంగా కళాత్మకంగా ఫర్నిచరు, కర్టెన్లు, గోడల మీద పెయింటింగ్సు, అబ్బో ఎంత అని చెప్పలేం ఆ సౌందర్యం. నువ్వు నీ చిన్ని పర్ణశాలను ఆ భవనంతో పోల్చుకుని బాధపడ్డావు అంతేనా? జానకి చేతి గాజులను సవరిస్తూ మధ్యలో అడ్డు తగిలాడు మోహనరావు. చిరునవ్వుతో భర్తను చూసిన జానకి, ఆ మాట నిజమేనండి. నేను అమల ఐశ్వర్యాన్ని, అధునాతన ఆడంబర జీవితాన్ని చూసి ఈర్ష్యపడ్డాను. తర్వాత ఏమైందనుకున్నారు? అమల నన్ను ఎంతో మర్యాద చేసింది. ఎంత కలెక్టర్ భార్య అయినా నా చిన్ననాటి స్నేహితురాలు కదా. ఇల్లంతా చూపించింది. తోటలోని వివిధ జాతి మొక్కలను ఎక్కడెక్కడ నుంచి ఎంతెంత వెచ్చించి తెప్పించారో వింటుంటే ఆ అదృష్టానికి నాకు అసూయ కలిగినంత పని అయింది. కాఫీ టిఫిన్ తీసుకోమని డైనింగ్ రూమ్లోకి తీసుకెళ్ళింది. ఇంతలోకి ఒక నాలుగేళ్ల పాప పరిగెత్తుకుంటూ అమల దగ్గరకు వచ్చింది. నేను ఆ పిల్లను చూసి తెల్లబోయాను. ఎందుకంటారా? నల్లగా బొద్దుగా అసలు అమల పోలిక ఏమాత్రం లేదు. ఎలాగో ఉంది ఆ పిల్ల. ఎవరీ పిల్ల అన్నట్లు చూశాను అమల వైపు. అమల మొహం చిన్నపోయింది. మా పని మనిషి కూతురు. సరేలే రా టిఫిన్ తీసుకుందాం అంది అమల. నాకు అప్పుడు గుర్తుకొచ్చింది అమలకి పిల్లలు లేరని. అందుకే ఇల్లు అంత శుభ్రంగా ఉంది. మా ఇల్లు చూడాలి, ఎన్ని మార్లు శుభ్రపరిచినా మళ్ళీ పిల్లలు నానా యాగి చేసి పెడతారు. అబ్బబ్బా వెధవ సంతనుకో, చస్తున్నా నీ పిల్లలతో అన్నాను. అమల గబగబా నన్ను వారిస్తూ, అలా అనకు జానకి, పిల్లలు వరప్రసాదితులు. నేను కూడా పెళ్ళైన క్రొత్తల్లో ఇప్పుడే ఏం పిల్లలు అనుకున్నాను. కానీ నాలుగేళ్ళు పిల్లలు కలగకపోయేటప్పటికీ పిల్లలో అని అరవాలనిపించింది. ఆ డాక్టరు ఈ డాక్టరు అని తిరిగేటప్పటికి తేలింది నాకు సంతానం కలిగే యోగం లేదని. నాకు అమలను చూస్తే జాలేసింది. ఉండబట్టలేక ఎవరినైనా తెచ్చి పెంచుకోకూడదా అన్నాను. ఆ ముచ్చట తీరింది జానకి. బంధువుల పిల్లలైతే బాగుండదని అనాథాశ్రమం నుండి తెచ్చి పెంచుకున్నాము. పండంటి పిల్లవాడు. నెల తిరిగేటప్పటికీ న్యూమోనియా వచ్చి పోయాడు. పాపం, కనీసం ఆ అనాథాశ్రమంలో ఉన్నా బ్రతికేవాడేమో. కళ్ళ నీరు పెట్టుకుంటున్న అమలను చూస్తే నాకు కడుపులో దేవినట్లు అయింది. బాహ్య రూపాన్ని చూసి నేను ఎంత మోసపోయాను. అమల నిజంగా దురదృష్టవంతురాలు. పొరుగింటి పిల్లనో పని పిల్లనో చేరదీస్తుందట. కానీ అమల భర్తకి ఇది ఇష్టం లేదట. అమలను చూచి ఎంతో ఈర్ష్యపడ్డాను ముందుగా. కానీ అమల కన్నా నేను ఎంతో అదృష్టవంతురాలనని తెలుసుకున్నాను. ముత్యాల్లాంటి నా పిల్లలు భగవంతుడిచ్చిన వరాలు. చేతిలో ఉన్న నా మాణిక్యాలను నేను ఎన్నాళ్ళు నిరసించాను. జానకికి ఏమొచ్చినా పట్టలేము. ఆ విషయం తెలిసిన మోహనరావు, అయితే నీవు అదృష్టవంతురాలివి, నీ పిల్లలు మాణిక్యాలు, మరి నేనో అన్నాడు చిలిపిగా జానకి కళ్ళల్లోకి చూస్తూ.
మీరా? మీరే నా సర్వస్వం టీవీగా అంది జానకి వయ్యారం ఒలకబోస్తూ. ఈ కథ యువ మాసపత్రిక ఆగస్టు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటవ సంవత్సరంలో ప్రచురితమైందండి. కథ చాలా బాగుంది కదూ. భగవంతుడు అందరికీ అన్నీ ఇవ్వడండి. ప్రతి మనిషి జీవితంలోనూ ఏదో ఒక లోటు ఉంటూనే ఉంటుంది. కొందరికి కొన్ని ఉంటే కొందరికి కొన్ని ఉండవు. మరి కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మరెన్నో మంచి మంచి కథలతో మళ్ళీ కలుద్దాం. ఇక ఉంటానండి, సెలవు మరి.